ప్రెస్ మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు. నిన్న మొన్న కర్ణాటక రాష్ట్రము, అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు సమావేశాలు పెట్టుకున్నారు. కర్ణాటక రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరిగి మొన్న కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఏదైతుందో ఆ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పు రెండు వేల పదమూడులో ఇచ్చింది. ఏది? అలిమెట్టి ప్రాజెక్టు హైటు విషయంలో పట్ల అది ఐదు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల వరకు పెంచుకోవచ్చని చెప్పి ఇచ్చిన తీర్పు ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో మనమందరం కూడా నిరసనలు తెలియజేశాం. చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము సుప్రీంకోర్టులో దానిపైన ఎస్ఎల్పి వేసి స్టే తీసుకోవడం జరిగింది. ఏది? కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి అవార్డును గెజిట్ నోటిఫికేషన్ చేయకుండా, కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ చేయకుండా దాన్ని ఆచరణలో పెట్టకుండా చేయాలని చెప్పి ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేసినటువంటి మరి ఆ ఎస్ఎల్పి పైన సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. కాబట్టి మీకు అందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు, ఆ అల్మెట్టి ప్రాజెక్టు గేట్స్ డిజైన్ మాత్రం ఐదు వందల ఇరవై నాలుగు చేసుకున్నారు. కానీ ఐదు వందల పంతొమ్మిది వరకే వాటిని కట్ చేసిండ్రు. ఆ మిగతాది స్పేసు ఖాళీ పెట్టవలసినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఆ విధంగా స్టే ఉంది కాబట్టి. సో నిర్మాణం మాత్రం చేసుకున్నారు, కానీ గేటు మాత్రం పెట్టలేదు. కాబట్టే ఈరోజు కృష్ణా నదిలో మరి ఆ ప్రవాహాలు ఉండడానికి గల కారణమే అది. మరి నిన్న ఈరోజు మేము లీగల్ టీం ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం, అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు స్టే ఇచ్చినప్పటికీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి స్టే తదనంతరము రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో మరి ఎస్ఎల్పి వేసి మరి ఇదివరకు ఇచ్చినటువంటి స్టేకి మరి ఈ పిటిషన్ను టై అయింది. అంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేసింది కాబట్టి అది వాళ్ళు పర్సూ చేస్తున్నారు. మనం కొత్తగా మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన వెంటనే తొలి రోజుల్లో పెట్టే కేసీఆర్ గారు మరి ఆదేశానుసారం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసి స్టేని కంటిన్యూ చేస్తున్నాం మనం.
ఈరోజు ఏం జరిగింది? మొన్న కర్ణాటక ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, వాళ్ళందరూ కూర్చొని క్యాబినెట్ డిసిషన్ తీసుకొని లక్షా ముప్పై మూడు వేల ఎకరాల భూమిని అక్వైర్ చేయడానికి డెసిషన్ తీసుకొని ఎకరానికి ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పి డెబ్బై వేల కోట్ల బడ్జెట్ మరి పెట్టుకున్నారు.
డెబ్బై వేల కోట్లు.
ఆ డెబ్బై వేల కోట్లు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం రిలీజ్ చేసి భూసేకరణ జరగాలని చెప్పి మరి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎవరు ఇవాళ పరిపాలించేది? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఈరోజు కర్ణాటకలో ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి, సిద్దిరామయ్య గారు అక్కడ ముఖ్యమంత్రి గారు. మరి ఆ భూసేకరణ జరిగితే రేపు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి లోపట వాళ్ళు అదే ఆర్గ్యుమెంట్ చేస్తారు. మేము ఇన్ని లక్షల ఎకరాలు, లక్ష ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర భూసేకరణ చేసినాము, వాళ్ళని నిర్వాసితులు చేసినాము, మరి మీరు తప్పనిసరిగా ఈ హైటు పెంచాలని చెప్పి ఆర్గ్యుమెంట్స్ మొదలు పెడతారు వాళ్ళు. కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా మరి నిన్న మొన్న తీసుకున్న నిర్ణయం అయినప్పుడు ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. మేము ఏం చెప్తున్నామంటే, ఒక స్టే ఉన్న తర్వాత స్టే ఆర్డర్ని విస్మరించి మరి భూసేకరణ ఎట్లా చేస్తారు? నువ్వు కట్టాలనా, ఆ ఎత్తు పెంచుకోవాలనా పెంచుకోవద్దనే నిర్ణయమే జరగలేదు. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పెండింగ్ ఉన్నది, మరి ఎట్లా చేస్తారు ఇది? అప్పుడప్పుడు కోర్టులు ఏమంటాయి, ఈక్విటీ పర్పస్ అంటారు. ఈ భూసేకరణ చేసినారు, ఇంత భూసేకరణ జరిగింది, ఇంత డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఉపయోగంలోకి వచ్చింది అని చెప్పి ఒక లీనియంట్ వ్యూ తీసుకోవచ్చు. మన ఆక్షేపణ కూడా అరే సర్లేవే కట్టుకున్నారు అని అనొచ్చు. కాబట్టి ఈ ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఏది ఫైనల్ హియరింగ్ లోపల. ఆ హియరింగ్ వచ్చి ఫైనల్ హియరింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. మరి ఈ ఫైనల్ హియరింగ్ వచ్చేసరికి ఈ భూసేకరణ జరిగితే చాలా అన్యాయం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి. ఎందుకంటే ఐదు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల ఇరవై నాలుగు ఎత్తు అల్మెట్టి ప్రాజెక్టు కడితే దాదాపు వంద టీఎంసీల నీళ్లు ఎక్కువ నిల్వ చేసుకుంటుంది. ఎందుకంటే పైన ఎక్కువ, అంటే కింద ఉన్నప్పుడు తక్కువ ఉంటుంది, పైన నీళ్ళు ఉంటాయంటే విస్తీర్ణ అవుతుంది, ఎక్కువ వాటరు స్ప్రెడ్ వస్తుంది.
వైశాల్యం ఎక్కువ పెరుగుతుంది, వాటర్ స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. జరిగేది మరి మన కృష్ణానది నుండి మనకు ఉన్నటువంటి మరి మహబూబ్ నగర్ జిల్లా, పూర్వపు మహబూబ్నగర్ జిల్లాలో కొత్త జిల్లాలు ఐదు, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మరి సూర్యాపేట కానివ్వండి, లేకపోతే నల్గొండ జిల్లా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా దెబ్బతింటాయి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ చర్యలు తీసుకుంటుంది అనే దానిపైనే మేము మరి లీగల్గా కొంచెం లోతుగా దీన్ని ఆలోచించి తప్పనిసరిగా వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యంగా ఉండొద్దు. మరి ఇంకొక ముచ్చట చెప్పాలి. ఒక ఐదు రోజుల క్రితం ఇదే రేవంత్ రెడ్డి గారు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ పైన లీగల్ టీంతో కూర్చున్నాడు. ఆ రోజే మేము అనుకున్నాము, వైద్యనాథన్ సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ అడ్వకేట్ ఆయనే, తర్వాత రాష్ట్రం నుండి ఉన్నటువంటి రవీంద్రరావు గారు, తర్వాత చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరూ కూర్చొని చాలా రివ్యూ చేశారు. మంచిదే రివ్యూ చేయడంలో చేసి రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు, కేసీఆర్ గారు తాకట్టు పెట్టిండు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్ళకు ఒప్పుకున్నాడు అని చెప్తాడు. అసలు హరీష్ గారు కానీ, కేటీ రామారావు గారు కానీ, లేకపోతే చాలా సందర్భంలో పట్ల నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సందర్భాల్లో చెప్పిండ్రు, అరే అది ఒకటే సంవత్సరానికి అది, ఎందుకంటే మొదటి సంవత్సరము అప్పటి వరకు తెలంగాణ వచ్చింది, నీళ్ళు ఆపుకునేటువంటి ఒక సంవత్సరంలో ప్రాజెక్టులు కట్టేది లేదు కదా ఈ సంవత్సరం అని చెప్పి చాలా స్పష్టంగా దాంట్లో చెప్పిన లేఖ ఉన్నది. మరి ఈయన తెలిసి ఉండి కూడా మరి తప్పుడు సమాచారంతో మాట్లాడతాడు. ఆయనకు తప్పుడు సమాచారం ఇస్తున్నా నేను అనడం లేదు, ఆయనకు తెలిసి కూడా తప్పుడు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు. నీకు ఎన్ని ఎన్నిసార్లు చెప్పినావు కేసీఆర్ గారు ఆ ఒక వన్ ఇయర్ అని చెప్పినావు, మరి ఈ రోజు కూడా అంతకంటే ఎక్కువనే వాడుకుంటుంది మరి ఆంధ్రప్రదేశ్. మీ గురువే అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి ఇప్పుడు మేము అనొచ్చా? మన ప్రాజెక్ట్ కట్టుకోవాలి, అది ఆ కట్టుకునేంత వరకు ఈ ట్రిబ్యునల్ లోపట మరి ఆయనకు ఏమీ తెలుసో తెలియదు నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత కొంత he should get the information, authentic information ఉండాలి, లెటర్లు చదవాలి. కేసీఆర్ గారు రాసిన లెటర్లో ఐదవ పారాగ్రాఫ్లో it was agreed in the meeting that the figures of share of the two states as mentioned in the list of projects dated eighteen ten two thirteen two thousand thirteen may be followed as a working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate fora. ఇది ఎప్పుడండి? ఇరవై ఆరు జూన్ రెండు వేల పదిహేను నాడు మరి మనం రాసినాం మినిట్స్ మీటింగ్. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నోట్ నోట్ చేసింది. మీ మన రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖ కాకుండా మినిట్స్ ఆఫ్ the meeting ఇది.
Government of India, Ministry of Water Resources, River Development and Ganga Rejuvenation వాళ్ళది minutes of the meeting held on eighteenth and nineteenth June two thousand fifteen to discuss issues related to regulation of water by Krishna River Management Board. ఇది ఎన్నిసార్లు చెప్పినాం? ఎప్పుడు నిందాలు, నింద నింద నిందలేస్తే సరిపోతుంది అనుకునేటువంటి రేవంత్ రెడ్డి నిందలేస్తే నిలబడాయి. నిందలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు, బటగాల్సి మీద వేయచ్చు, కానీ నిజాలు తెలుస్తాయి. ఎప్పుడైనా ఆలస్యమైనా నిజమే తేట తెల్లమవుతుంది. ఇలా నువ్వు మీరు అనవసరంగా మొన్న మంచిదే ఆ వైద్యనాథన్ గారి దగ్గరికి ఆ రోజు ఎంపీలుగా మేము ఎన్నోసార్లు పోయి కూర్చున్నాం. కేసీఆర్ గారు సూచనలు ఇస్తే వాటిని ఈ విధంగా మరి వేయాలన్నప్పుడు, లేకపోతే దాని నిపుణులైనటువంటి ఇంజనీర్సు మన హైదరాబాద్ నుండి ఢిల్లీకి వస్తే మేము వెళ్ళి కూర్చొని అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని గంటల తరబడి చర్చించినటువంటి న్యాయవాదులతో మీరు మొన్న మాట్లాడినరు. వైద్యనాథన్ గారు he's a most senior advocate in the Supreme Court. ఎవరు అపాయింట్ చేసిండ్రు? కేసీఆర్ గారు ప్రభుత్వం అపాయింట్ చేసింది. నువ్వు కొనసాగించు, తప్పులేదు, కానీ నిందలు ఎందుకు వేస్తావు? నాలుగు రోజుల క్రితం, ఐదు రోజుల క్రితం జరిగినటువంటి మీటింగ్ అది. మరి ఇప్పుడు నిన్న మీ పార్టీ ప్రభుత్వం కర్ణాటక, మీ పార్టీ ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు, పాటిల్ గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూర్చొని ఏం చేసిండ్రు నిర్ణయం? లక్షా ముప్పై మూడు వేల ఎకరాల భూమి సేకరణ కోసం డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల వరకు ఎత్తు పెంచితే ఆ నీళ్లు మునిగేటువంటి భూములన్నింటి భూసేకరణ చేస్తామని చెప్పిండ్రు. ఇది చాలా ఇల్లీగల్. ఎందుకు? సుప్రీంకోర్టులో స్టే ఉంది. ఇప్పుడు స్టే ఉన్నప్పుడు ఎట్లా భూసేకరణ చేస్తారు? పోనీ ఆ స్టేలో మీరు పాటించవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా కర్ణాటకలో? మరి నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు, ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది, నేను చదవడం జరిగింది. వారు నిన్న అన్నాడు, ఏమన్నారు? ఈ ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే మా రెండు జిల్లాల్లో ఫ్లడ్స్ వస్తాయి. ఒకటి సాంగ్లీ, ఇంకోటి కొల్హాపూర్. ఈ మండల ఈ జిల్లాల్లో ఉన్నటువంటి చాలా గ్రామాలకి ఫ్లడ్స్ వస్తాయి. నేను సుప్రీంకోర్టులో కేసు వేయబోతున్నా అని చెప్పిండు. ఇంకా ఫడ్నవీస్ ఆయనకేం అవసరం లేదు, మన కింద మన నీళ్ళు రావు, మనకు నీళ్లు రావు, ఆయన నీళ్లు తట్టుతాయని చెప్పి ఆయన సుప్రీంకోర్టు పోవడానికి నిన్న నిర్ణయం తీసుకున్నాడు ఫడ్నవీస్ గారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించలేదు.
తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉండాలి కదా. ఏం జరుగుతుంది, ఏ చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది. కేసీఆర్ గారు, నువ్వు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఏం చేసినాడు కేసీఆర్ అన్నావు. వచ్చిన తెలంగాణ వచ్చిన తొలి రోజుల్లో పట్టినే రెండు వేల పద్నాలుగులో పట్టినే లెటర్ రాసినాం. Section three of the inter state water disputes act కింద ఇన్వోక్ చేస్తూ మీరు మరి ఒక ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసేసి లేఖ రాసినాం. ఆ లేఖ తదనంతరము సంవత్సరం కాలం వెయిట్ చేసినాం, మోడీ గారి ప్రభుత్వం స్పందించలేదు. సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు మరి స్పెషల్ మరి ఒక కొత్త ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలి, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది తెలంగాణ అని చెప్పి కేసీఆర్ గారు ముప్పై నాలుగు లేఖలు రాసిండ్రు. ఆ లేఖల డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలంటే ఇస్తాం, డేట్లతో సహా ఎన్ని లేఖలు రాసింది రాష్ట్ర ప్రభుత్వము. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు ప్రధానమంత్రికి రాసిన లేఖలు, ఉమాభారతి గారు రాసిన లేఖలు, షేకావత్ గారు రాసిన లేఖలు. ఏం చేసిండు ఆ కేసీఆర్? ఇవన్నీ నీకు చెప్తలేరా నీ ఇంజనీర్లు? మీ ఇరిగేషన్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నారు? అడిగి తెలుసుకో. కేసీఆర్ గారు ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో లేఖ రాసి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి కృష్ణా నది పైన ఉన్నటువంటి మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పునర్పంపకం జరగాలని చెప్పి సెక్షన్ త్రీని ఇన్వోక్ చేసి లేఖ రాసినాం. ఒక ఏడాది పాటు చూసినాం, సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసినాం. తదనంతరం దాన్ని కూడా స్పందించకపోతే షెకావత్ గారితో మరి మీటింగు జరిగినప్పుడు నేను కూడా ప్రత్యక్ష సాక్షి. నేను ఆ రోజు నేను Telangana state planning board vice చైర్మన్గా ఆ మీటింగ్లో కేసీఆర్తో పాటు కూర్చున్నాం. ఆ రోజు వీడియో కాన్ఫరెన్స్ లోపట మరి మీరు విత్డ్రా చేసుకుంటే నేను కాన్స్టిట్యూట్ చేస్తానని చెప్పి వారు చెప్పడం, మరి విత్డ్రా చేసేటప్పుడు మళ్ళా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అపోజ్ చేయడం, ఆ ప్రభుత్వం ఎటకేలకు మరి సుప్రీంకోర్టులో విత్డ్రా చేసుకోవడం, మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము సెక్షన్ త్రీ కింద నోటిఫై చేయడము, మరి ఈ రెండు రాష్ట్రాల మధ్యనే పంపకం జరగాలి. అంతకుముందు ఇచ్చిన అవార్డు ఏదైతే సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్టు అవార్డుని మాత్రమే, ఆ వాటర్ మాత్రమే ఈ రెండు రాష్ట్రాల పంపకం జరగాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం మరి ఆదేశం ఇచ్చింది. దాని ప్రకారం ఇప్పుడు విచారణ జరుగుతుంది. దానిపైన మొన్న మీరు రివ్యూ చేసిండ్రు. రివ్యూ చేసేటప్పుడు ఇంత చరిత్ర నడిపినటువంటి కేసీఆర్ పట్ల ఎందుకు నీకు ద్వేషం?
టీవీలో మాట్లాడారు. నిన్న ఈరోజు మీ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, నిన్న అది సెవెంటీన్త్ సెప్టెంబరు ఒక చారిత్రాత్మకమైన సంఘటన జరిగినటువంటి ఒక ఉత్సవం లోపట గత ప్రభుత్వం ఏం చేయలేదు నదీ జలాలపై మాట్లాడినందుకే నేను ఇవాళ మాట్లాడతాను. మేము మాట్లాడదలుచుకున్నాం. సుప్రీంకోర్టు స్టే ఉన్న తర్వాత నీ కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష ముప్పై మూడు వేల ఎకరాలు భూసేకరణ చేసి డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడుతూ ముప్పై లక్షలు, నలభై లక్షలు, ఇరవై ఐదు లక్షలకి ఎకరం చొప్పున కొంటాం, కన్సెంట్ అవార్డు ద్వారా కొంటామని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేస్తే స్పందించదే నీ ప్రభుత్వం.
ఖర్చు పెడుతుంది.
రేపు అవంతా ఇచ్చిన తర్వాత భూసేకరణ తర్వాత అలిమెంట్ ప్రాజెక్టు హైట్ గురించి వెళ్ళి నీకేం గొంతు ఉంటుంది, ఏం వాదిస్తావు? దీనిపైన స్పందించాలి. మాపైన స్పందించేటువంటి నైతిక హక్కు నీకు లేదు. ఒకసారి టూ థౌజండ్ ఫోర్టీన్ మొత్తం చదవండి, ఇరిగేషన్ సెక్రటరీని తీసుకొచ్చాక లేఖలన్నీ చదువు, నీకు అర్థమవుతుంది. ప్రభుత్వాలు కంటిన్యూ ప్రాసెస్, ముఖ్యమంత్రులు మారుతారు, ఎమ్మెల్యేలు మారుతారు, మంత్రులు మారుతారు, బట్ గవర్నమెంట్ is government. ఇన్ని లేఖలు, అఫీషియల్ లేఖలు ఇవన్నీ.
ఇరవై ఎనిమిది మీటింగులు
ఇరవై ఎనిమిది సార్లు మీటింగ్లు పెట్టినారు కేసీఆర్ గారు ఢిల్లీలో. మేమందరం ఎంపీలుగా ఉన్నప్పుడు ఎంపీలుగా పోయినాం, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ నేను పోయినా కేసీఆర్ గారితో. ఇవన్నీ they are on record. నేను పత్రికా విలేకరులకు కూడా ఇవన్నీ మేము సాఫ్ట్ కాపీస్ పంపిస్తాం మిత్రులారా.
పంపిస్తాను.
అడగాల మీరు కూడా, పత్రికా విలేకరులు కూడా, అరే ఈరోజు లెటర్ రాసిండు కాదా కేసీఆర్? అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చినా మొదటి రెండు మూడు మాసాల లోపలే లేఖ రాష్ట్రం కృష్ణా ట్రిబ్యునల్
పదిహేను రోజుల
పదిహేను రోజులు పట్టినాయి. First letter shoot up as ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే కృష్ణా నదికి ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయమని చెప్పి లేఖ రాష్ట్రం. తర్వాత ఎస్ఎల్పి ఫైల్ చేస్తాం. షెకావత్ గారితో మరి కేంద్ర మంత్రి గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి వారి సూచన మేరకు విత్డ్రా చేసుకుంటూ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడ్డుపడ్డది. ఓ ఏడాది గడిచింది దానికి. ఇన్ని లేఖలు రాసినటువంటి ఇంత ఎమ్మడిపడ్డాం కదా. ఇలా అసలు నిన్న మీరు ఆ వైద్యనాథన్ గారితో మాట్లాడేటువంటి అవకాశం ఉండకపోవు మేము స్పందించకపోతే. మేము ఆ కోర్టులో కేసులేసి ఆ న్యాయవాదుని పెట్టినందుకే నువ్వు మాట్లాడినావు నేను as chief minister. Continuous process.
ట్రైబ్యునల్కి రెఫర్ చేయడం అనేది కేసీఆర్ గారి పోరాటం మీద.
అసలు అసలు కొత్త మూడు రాష్ట్రాలు అయిపోయినా మీరు మీరు పంచుకోరని చెప్పి వదిలిపెట్టచ్చు. As a new state Telangana కొత్త రాష్ట్రం అని చెప్పేసి మళ్ళీ సెక్షన్ త్రీని ఇన్వోక్ చేసి ఒక ట్రిబ్యునల్ని కాన్స్టిట్యూట్ చేసి దాంట్లో ఇప్పుడు చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి ఎంత, తెలంగాణకి ఎంత. నువ్వు ఏమన్నా రెండు వందల తొంభై తొమ్మిది ఒప్పుకున్నాడు కేసీఆర్ అని ఊరికే బట్టగాల్చి వేస్తే నమ్మే రోజులు కావు ఇవి. మీరు చాలా స్పష్టంగా చెప్పిన లేఖలు మేం కాదు, కేంద్ర ప్రభుత్వము బోర్డుల వాళ్ళు మినిట్స్ రాసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరానికి ఉన్నది. ఆ సంవత్సరం కూడా అయిపోయి ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు పదకొండు ఏళ్ళు అయింది.
పన్నెండు రోజుల్లో
జూలై పద్నాలుగు నాడు రాసిండ్రు. ఎన్నడొచ్చింది తెలంగాణ?
June sir.
June రెండు. కేసీఆర్ గారు ఎప్పుడు లెటర్ రాసిండ్రు? జూలై పద్నాలుగు. అంటే నెల రోజుల లోపల రాసి పడేసాం లెటర్ కాన్స్టిట్యూషన్. ఇది తెలంగాణ స్పందన. ఇలాంటి వ్యక్తి, ఇలాంటి ముఖ్యమంత్రి బాధ్యతతో పనిచేసినటువంటి కేసీఆర్ గారి పైన నిందలా? ఈ జూలై నువ్వు letter, as chief minister you ought to have seen this letter. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీరు ఇట్లే కంటిన్యూ చేస్తే మీరు ఏం చదువుతలేరు, ఏం తెలుసుకుంటలేరు అనేది ప్రజలకు చెప్తాం. ఇప్పటికే చెప్తున్నాం, మళ్ళీ చెప్తాం, అవగాహన లేదు అని. As chief minister it is your primary responsibility. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏ లేఖలు రాసింది, ఏ విధంగా ఉన్నది, ఎట్లా నడిపింది ప్రభుత్వము అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు తెలంగాణ వచ్చిన వన్ మంత్ లోపల లేఖ రాష్ట్రం కదా, కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, కృష్ణా నదీ జలాలను పంపకం చేయాలని చెప్పి. ఇంకొక మంచి ముచ్చట చెప్తా. ఫస్ట్ మంత్ అయిపోయిన తర్వాత మన ఉమాభారతి గారు ఉండే, కేసీఆర్ గారి నాయకత్వాన, అప్పుడు హరీష్ గారు ఇరిగేషన్ మినిస్టర్, మేమందరం పోయినాం, మాట్లాడినాం. ఆవిడ ఒప్పుకున్నది. ఏం ఒప్పుకున్నది? నీళ్లు నాలుగు రాష్ట్రాల పంపకాని కోసము ఒప్పుకున్నది. ఫైల్ అంతా స్టార్ట్ అయింది. దాదాపు ఇంకా డిసిషన్ ఇచ్చేటువంటి, కొందరు అంటారు ఆమె సంతకం పెట్టిందని, కొందరు అంటారు ఇంకా పెట్టలేదని. అది ఇన్నర్ సర్కిల్కే తెలుస్తుంది కాబట్టి నేను మా స్పందించదలుచుకోలేదు, దానిపైన మాట్లాడదలుచుకోలేదు. కానీ తెల్లారి పార్లమెంట్లో కర్ణాటక ఎంపీలు, మహారాష్ట్ర ఎంపీలు తీవ్రంగా అపోజ్ చేసిండ్రు బీజేపీ వాళ్ళు. మళ్ళీ పునర్పంపకం అనేది ఉండొద్దు, ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి కేటాయింపులో మాత్రమే ఆ రెండు రాష్ట్రాలు పంచుకోవాలి తప్పితే కానీ మొత్తం నీళ్ళని మళ్ళీ నాలుగు రాష్ట్రాలు పంచుకోవాలంటే మేము వ్యతిరేకిస్తామని చెప్పి మహారాష్ట్ర, కర్ణాటక బీజేపీ ఎంపీలు అపోజ్ చేశారు. సరే, ఆఖరి చివరిగా గదే వచ్చింది. ఏది? నాలుగు రాష్ట్రాలకు పునర్పంపిణీని మేము ఒప్పుకోము, ఆ కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ టూ ఏదైతే అవార్డు ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి దాంట్లో కూడా మీరు ఇద్దరు పంచుకోవాలని చెప్పి మరి మొన్న బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి డైరెక్షన్స్, దాని ప్రకారం ఇప్పుడు విచారణ జరుగుతుంది. కాబట్టి అల్టిమేట్లీ నేను ముగించే ముందు మిత్రులు భరత్ గారు మాట్లాడే ముందు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. వెంటనే స్పందించండి, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఆ భూసేకరణను నిలుపుదల చెయ్యండి. అక్కడ మీ ప్రభుత్వమే, ఇక్కడ మీ ప్రభుత్వమే. మీకు ఇదివరకు తెలుసు, ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు, మహారాష్ట్రలో కూడా అశోక్ చవాన్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి. తుమ్మడిహట్టికి జరగలేదు, తుమ్మడిహట్టి పర్మిషన్ ఇవ్వలేదు. మీ ప్రభుత్వాలే వ్యతిరేకిస్తాయి. మీ పార్టీ ఒక పార్టీ కాదు, రాష్ట్రానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది. ఇలా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అడగదు నిన్ను, నీ ముఖ్యమంత్రి.
మరి నువ్వు ఒప్పుకున్నావా భూసేకరణ చేసుకోండి అని? కాబట్టి దయచేసి వెంటనే రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో అది ఆపాలి, లేకపోతే కాంటెంప్ట్ పిటిషన్ కూడా ఫైల్ చేయొచ్చు సుప్రీంకోర్టులో. In spite of the stay order, Krishna tribunal ఇచ్చినటువంటి అవార్డు ఇంకా గెజిట్ నోటిఫికేషన్ జరగలేదు. వాళ్ళకు ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ సిక్స్ మీటర్స్ ఎత్తు కట్టుకోవడానికి ఇంకా చట్ట ప్రకారంగా వాళ్ళ హక్కు రాలేదు. మరి భూసేకరణ ఎట్లా చేస్తారు? మాకు అన్యాయం జరుగుతుంది. దాదాపు వంద టీఎంసీలు ఎక్కువ ఆపుకునే శక్తి వాళ్ళకు వస్తుంది. తెలంగాణకు ముఖ్యంగా కరువు జిల్లాలు అనబడేటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత వాటి సస్యశ్యామలం చేసిండ్రు కేసీఆర్ గారు, మహబూబ్ నగర్ని, నల్గొండని. మళ్ళీ అన్యాయం జరగబోతుంది. కాబట్టి దయచేసి as chief minister of Telangana Revanth Reddy గారు స్పందించండి. జై తెలంగాణ.